దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభు, గొప్ప దేవ, నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ బిడ్డలకు మాటలు అర్థమగులాగిన కృప సహాయం చేయమని అడుగుచున్నాను. ఆమేన్. ప్రభువారు సృష్టిలో కొన్ని నోరు లేని జీవులను ఎన్నుకున్నారు. ఎందుకంటే భక్తులను హెచ్చరించడానికి, విశ్వాసులను హెచ్చరించడానికి. అది మరి ముఖ్యముగా చేప. ఈ చేపను ఎందుకు ఎన్నుకున్నారు అంటే ప్రభువారు యోనా గారు నినేవా పట్టణానికి వెళ్ళి వారికి ఉగ్రత రాబోచున్నదని హెచ్చరించమని యోనా గారిని దేవుడు పంపించారు. అయితే ఆయన తండ్రి చెప్పినట్టు వినకుండా ఆయన పారిపోతూ ఉన్నాడు. పారిపోతూ ఉన్న సమయంలో యోనా గారిని ఏం చేశారంటే ఒక పెద్ద మత్స్యము మింగినది. మింగి 3 రోజులు తన కడుపులో దాచుకుంది. ఎందుకు అంటే ప్రభువారు హెచ్చరించాడు ఆ చేపకు, ఆ మత్స్యానికి ప్రభువారు హెచ్చరించి యోనాను కొట్టుకొని పోకుండా ఆ చేప మింగి తన కడుపులో 3 దినాలు అట్టు పెట్టుకున్నది. యోనా గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.